Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో మన సిస్టర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారన్నమాట. ఏంటంటే, అక్క ప్రెగ్నెన్సీ టైంలో మాకు పానీపూరి తినాలనిపిస్తుంది అక్క, తినొచ్చా అని అడుగుతూ ఉంటారన్నమాట. సో దీని గురించి వీడియోలో క్లారిఫై చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సిస్టర్స్ అప్పుడప్పుడు కామెంట్ రూపంలో అడుగుతూ ఉంటారనమాట.
సో మన
సో పానీపూరి తినొచ్చా అక్క, అలాగే బయట ఫుడ్స్ తినొచ్చా అని అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఆహార కోరికలు అనేవి సహజం. ఎందుకంటే మనకి ఈ హార్మోన్ల చేంజెస్ వల్ల కొన్ని ఫుడ్స్ పైన బాగా తినాలనే కోరిక అయితే వస్తూ ఉంటుంది. నూడిల్స్ తినొచ్చా ఇట్లా అడుగుతూ ఉంటారన్నమాట. సో రీసెంట్గా మన సిస్టర్ ఈ క్వశ్చన్ అడిగారు అనమాట. సో పానీపూరి తినొచ్చా అనేసి. నిజానికి ప్రెగ్నెన్సీ టైంలో బయట ఏ ఫుడ్ అయినా కూడా తీసుకోకూడదు. ఎందుకంటే పానీపూరి ద్వారా అంటే చాలా పెద్ద ఇష్యూ ఏదో జరుగుతుందని కాదు, కాకపోతే ఏంటంటే అది బయట బండ్ల పైన చేస్తూ ఉంటారు కాబట్టి ఒక నీట్నెస్ అనేది ఉండదు. సో అంత బాగోదన్నమాట. సో ఈ బండ్లు నడుస్తూ ఉంటే ఆ డస్ట్ అంతా వాటి పైన పడడం ఇట్లాంటివి అన్నీ గలీజ్గా ఉంటుంది కాబట్టి అట్లాంటివి తినడం వల్ల కూడా తల్లికి ఫుడ్ పాయిజన్ అవుతుంది అన్నమాట. సో ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల అది బేబీకి చేరి సో బేబీ కొన్ని సందర్భాలలో ప్రాణాపాయ పరిస్థితి కూడా జరుగుతుందన్నమాట. సో అందుకనే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫుడ్ అనే కాదు, పానీపూరి అనే కాదు, ఏ ఫుడ్ అయినా బయట దొరికే ఎలాంటి ఫుడ్ అయినా ప్రెగ్నెన్సీ టైంలో అవాయిడ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు నీట్నెస్ లేకుండా చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనకు తెలియదు. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో చాలా ఘోరంగా ఉంటుంది, ఈ ఈగలు ఆలడం చాలా చాలా అష్టదరిద్రంగా ఉంటుంది. అలాంటి ఫుడ్ మీరు తీసుకున్నారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ పాయిజన్ అవుతుంది. సో ఫుడ్ పాయిజన్ అయితే అది బేబీ వరకు చేరి చాలా చాలా ప్రమాదం అవుతుంది. కొన్ని సందర్భాల్లో అబోషన్స్ కూడా అవుతాయి. అందుకే చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, బయట ఫుడ్ తీసుకోకూడదు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఏమైనా సందేహాలు కనుక మీకు ఉంటే మీరు మా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కూడా మాట్లాడవచ్చు. సేమ్ మన ఛానల్ నేమ్తోనే ఉంటుంది. సో సెర్చ్ చేస్తే మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.